రంగారెడ్డి జిల్లా నార్సింగి పరిధిలో రెండు వేల పదిహేడులో బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనలో నిందితుడికి కింది కోర్టు విధించిన ఉరిశిక్ష ఖరారు చేస్తూ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో కింది కోర్టు విధించిన ఉరిశిక్షను హైకోర్టు ఖరారు చేస్తూ వెలువరించిన మొదటి తీర్పు ఇదే. ముక్కుపచ్చలారని చిన్నారిని నిందితుడు అతి కిరాతకంగా గాయపర్చి చంపాడని, ఇలాంటి చర్య క్షమార్హం కాదని కోర్టు తెలిపింది.
అభం శుభం తెలియని ఐదేళ్ల బాలికపై రెండు వేల పదిహేడులో అత్యాచారం చేసి హతమార్చాడు ఓ కిరాతకుడు. రంగారెడ్డి జిల్లా నార్సింగిలో జరిగిన ఈ విషాద ఘటన అప్పట్లో అందరినీ కలచివేసింది. తాజాగా కింది కోర్టు నిందితుడికి విధించిన ఉరిశిక్షను సమర్థిస్తూ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రెండు వేల పదిహేడు డిసెంబరు పన్నెండున మధ్యాహ్నం ఇంటి ముందు ఐదేళ్ల చిన్నారి ఆడుకుంటుండగా ఆమె తల్లి ఇంట్లోకి వెళ్ళింది. ఇదే అదనుగా భావించిన మధ్యప్రదేశ్కు చెందిన దినేష్ కుమార్ చాక్లెట్ ఇప్పిస్తానని బాలికను రమ్మన్నాడు. పక్కింటివాడే కావడంతో బాలిక అతని దగ్గరకు వెళ్ళింది. చిన్నారిపై రెండుసార్లు నిందితుడు అత్యాచారం చేశాడు. ఘటన గురించి చెబుతుందని భావించిన దినేష్ అపస్మారక స్థితిలో ఉన్న చిన్నారిని సిమెంటు రాయితో కొట్టి చంపాడు. తిరిగి ఏమీ తెలియనట్లు లేబర్ క్యాంపునకు చేరుకున్నాడు. అతనితో బాలిక వెళ్లేటప్పుడు చూసిన తల్లి తన కుమార్తె గురించి ఆరా తీసింది. ఇంటి దగ్గర దించి వెళ్లానని, ఎక్కడో ఆడుకుంటూ ఉంటుందని ఆమెకు దినేష్ బదులిచ్చాడు. సాయంత్రం ఐదున్నర వరకు వెతికినా కుమార్తె ఆచూకీ తెలియకపోవడంతో నిందితుణ్ణి అనుమానిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తులో నేరాన్ని అంగీకరించిన నిందితుడు ఘటనా స్థలానికి పోలీసుల్ని తీసుకెళ్లి చూపించాడు. ఈ కేసులో వాంగ్మూలాలు, ఆధారాల్ని పరిశీలించిన రంగారెడ్డి జిల్లా కోర్టు రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన దినేష్కు ఉరిశిక్ష విధించింది. తీర్పును ఖరారు చెయ్యాలని హైకోర్టుకు నివేదించింది. రెండు వేల ఇరవై మూడులో జిల్లా కోర్టు విధించిన ఉరిశిక్షను రద్దు చెయ్యాలని దినేష్ కుమార్ అప్పీల్కు దాఖలు చేశాడు. ఇందులో ఇరుపక్షాల వాదనల్ని విన్న ధర్మాసనం నిందితుడికి ఉరిశిక్ష ఖరారు చేస్తూ బుధవారం సంచలన తీర్పు వెలువరించింది. తెలుగు రాష్ట్రాల చరిత్రలో కింది కోర్టు విధించిన ఉరిశిక్షను హైకోర్టు ఖరారు చేసిన మొదటి కేసు ఇదే. ఐదేళ్ల చిన్నారిని అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన ఈ కేసు అత్యంత అరుదైనదిగా ఉన్నత న్యాయస్థానం పేర్కొంది. నిందితుడికి విధించిన ఉరిశిక్షను అమలు చేయడానికి రాష్ట్రంలోని జైళ్లలో సరైన ఏర్పాట్లు లేవు. గతంలో ముషీరాబాద్ జైల్లో ఉరిశిక్ష అమలుకు కావలసిన ఏర్పాట్లు ఉండగా దాన్ని ప్రస్తుతం ఆసుపత్రిగా మార్చారు. రాజమండ్రి జైల్లో మాత్రమే ఇందుకు ఏర్పాట్లున్నాయి. మరోపక్క ఈ కేసులో సంచలన తీర్పు వెలువరించిన జస్టిస్ సాంబశివనాయుడు బుధవారం పదవీ విరమణ చేశారు. పదవీ విరమణ చేస్తూ చివరి తీర్పుగా ఆయన ఈ సంచలన తీర్పు వెలువరించారు.